ఇప్పుడు స్టార్ట్ చేయండి సార్. ఇప్పుడు
ఈరోజు మన ఉట్లపల్లి గ్రామంలో డాక్టర్ BVR Foundation మరియు MEDHA Foundation ఆధ్వర్యంలో మన ఉట్లపల్లి గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గ్రంథాలయంలో ఈరోజు నుండి న్యూస్ పేపర్స్ మరియు ఎగ్జామ్కి సంబంధించిన మెటీరియల్స్ మరియు వృత్తి విద్య సంబంధించిన కోర్సులు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క <clears throat> సదవకాశాన్ని గ్రామ పెద్దలు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కంపల్సరీ ఉపయోగించుకోగలరని కోరుచున్నాను. ఈ యొక్క గ్రంథాలయం ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి భవిష్యత్తులో ఈ యొక్క గ్రంథాలయం పెద్ద అభివృద్ధి చెందడానికి గ్రామ పెద్దల సహాయ సహకారాలు మరియు ఉద్యోగస్తుల సహాయ సహకారాలు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క గ్రంథాలయానికి కొత్త బిల్డింగ్కు, నూతన బిల్డింగ్ కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాను. ఈ యొక్క గ్రంథాలయంలో మామూలు చదువుకోవడం కాకుండా అన్ని వృత్తి విద్యా కోర్సులు కూడా, ఇంగ్లీష్ మరియు మ్యాథ్స్ విద్యా బోధన కూడా చేయడానికి ప్రైవేటు ఉపాధ్యాయుల్ని నియమించడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఆ గ్రంథాలయాన్ని ఈరోజు ఉట్లపల్లి గ్రామంలో ఆ గ్రంథాలయం టెంపరరీగా ఒక రూమ్ అరేంజ్మెంట్ చేసి అందులో fans, current, water, papers, 10th class పిల్లలకి, ముఖ్యంగా 10th class exams start అయినాయి కాబట్టి వాళ్ళ పిల్లలకి చదువుకోవడానికి మేము అన్ని వసతులు కలగజేసాము. వాళ్ళందరూ వచ్చి రోజు పేపర్ చూసుకొని స్టడీ అవర్స్ టైంలో వచ్చి కూర్చొని చదువుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా నెక్స్ట్ గ్రంథాలయాన్ని స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. దానికి అందరూ దాతలు ముందుకొచ్చి ఇప్పటి నుంచి మేము కార్యకర్త స్టార్ట్ చేసాం. ఇప్పటి నుంచి దాన్ని బిల్డింగ్ కొరకు మేము ప్రయత్నిస్తున్నాం. అందరూ సహకరించాల్సిందిగా మనవి.
వద్దులే.
ఉట్లపల్లి గ్రామ ప్రజలకు, అలాగే ఉద్యోగస్తులకు, విద్యావంతులకు, మేధావులకు, అన్ని పార్టీల నాయకులకు మన యొక్క ఉట్లపల్లి గ్రామంలో స్వచ్ఛంద సామాజిక సేవా సంస్థలు నిర్వహిస్తున్న MEDHA Foundation మరియు డాక్టర్ BVR Foundation తరపున అందరికీ నమస్కారం. మనము ఇంతకుముందు ఏదైతే అనుకున్నామో గ్రామంలో ఒక లైబ్రరీ ఉండాలని చెప్పే ఆలోచన, దానికి గాను ముందుగా మన డాక్టర్ బండ్ల వీరేశ్వరరావు గారి సోదరులు బండ్ల సోమేశ్వరరావు గారు తన సొంత ఖర్చుతోని దాదాపు 60,000 రూపాయలతోని ముందుగా ఈ రెండు రూములు ఒకటి చూపించండి, ఈ రెండు రూములు ఒకటి రిపేర్ చేసేసి దానికి కరెంట్ సప్లై ఒకటి, వాటర్ సప్లై ఒకటి ఇవ్వడం జరిగింది. అయితే ముందుగా ఈ రెండు రూములు ఈ ఎండాకాలంలో ఉన్న పోటీ పరీక్షలకి దానికి సంబంధించి విద్యార్థులకు ముందుగా అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే ఇప్పుడు నిర్మించే నూతన భవనానికి గాను ఏర్పాట్లు చేస్తానికని చెప్పేసి భవన నిర్మాణానికి దాతల సహాయ సహకారాలు కోరడం జరుగుతుంది. ఇది ఒక MEDHA Foundation వాళ్ళు లేకపోతే BVR సంస్థ వాళ్ళు నిర్వహించేది కాదండి. మన ఉట్లపల్లి గ్రామంలో విద్యావంతులు, మేధావులు, అలాగే ముఖ్యంగా గ్రామ ప్రజలు, నాయకులు అందరి సహాయ సహకారాలతోనే ఈ యొక్క గుడి లాంటి ఒక మంచి గ్రంథాలయాన్ని మనం నిర్మించుకోబోతున్నాము. దానికి మీ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ, ఇది అందరి పనిగా గ్రామంలో ఒక గుడి అయితే ఎట్లయితే నిర్మించుకుంటామో తలా కొంత సహాయ సహకారాలతోని, అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి ఒక విద్యావేత్త అనే వాళ్ళు ఇన్ ఫ్యూచర్ వస్తుంటారు కాబట్టి గ్రామంలో ఇది ఒక గ్రంథాలయం ఉండాలనే ఉద్దేశంతోనే, ఆలోచనతోనే మేము ముందుకు రావడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలోచనకు, గ్రంథాలయానికి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.